శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో రాఖీ పౌర్ణమి పండుగ నిర్వహించారు. బ్రహ్మకుమారి ఆశ్రమంలో పట్టణంలోని ప్రజలంతా కలిసి రాఖీ పౌర్ణమి పండుగ జరుపుకున్నారు. పట్టణంలోని శ్రీకృష్ణుని వేషధారణలో వచ్చిన చిన్నారులకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి మాట్లాడుతూ రాఖీ పౌర్ణమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. రాఖీ పౌర్ణమి పండుగ గురించి ఎలా జరుపుకోవాలి అన్న దానిపై ప్రజలకు వివరించారు.
రాఖీ కట్టుకోవాలి. సెకండుల అశరీరి అయ్యే అభ్యాసాన్ని చేస్తాను. అంటే రాజయోగ అభ్యాసంలో శరీరం నుండి భిన్నమయ్యే అభ్యాసాన్ని చేస్తాను కాను. ఐదో పాయింట్ ఏమంటే పరమాత్మ స్నేహం ద్వారా కష్టాల నుండి
అందరికంటే పెద్దగా ఉండేది శివ పరంపిత పరమాత్మ. వాళ్ళ దగ్గర
ఇక్కడ ఆ చైతన్య శక్తి, ఆత్మ ఇంద్రియం, జీలకర్ర మీ జీవనంలో ఇది వస్తే చాలా ఉన్నతంగా అయిపోతుంది. మీరు మీడియా లైన్లో చాలా టైం ఉన్నారు, చాలా సంతోషం వచ్చింది. దీంట్లో మీరు ఎవరు అని మీరు ప్రాక్టీస్ చేయండి. బ్లెస్సింగ్స్ మీ లైఫ్ అది అయిపోతుంది. ఆత్మ नहीं బ్రహ్మ.
ఉందో చూడు.
దో కాళ్ళ తీసుకో, తీసుకుంటా.
ఎంతమంది?
ఈశ్వరి విశ్వవిద్యాలయంలో స్వయం భగవాన్ వాచ మనం ఏది వింటామో దాని ఆధారంలోనే మన జీవనానికి సమస్యలంతా సమాధానం అవుతుంది. ఎందుకంటే సమస్యలకు మూల కారణం ఏమంటే మన గుణాలు, మన కర్మ, అశుద్ధ కర్మం, కామ, క్రోధ, మోహ, లోభ, అహంకారం, ఈ చెడ్డ గుణాలతో పని ఏం చేస్తామో అదే మూల కారణం అయిపోయింది ఇంత సమస్యలు. అవన్నీ సమాధానం చేయాలంటే మరి మన గుణాలను మార్చుకోవాలి. సో ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ముఖ్యంగా దైవీ గుణాలని ధారణ చేసుకొని మన జీవనంలో ఏమేమి ప్రాప్తి కావాలనో ఆ ప్రాప్తి చేసుకునేది, ముఖ్యంగా మనశ్శాంతి కోసం ఇక్కడ రాజయోగ మెడిటేషన్ నేర్పిస్తూ ఉంటారు. ఎప్పుడు మనసు శాంతి అయిపోతుందో అప్పుడు ఆరోగ్య సమస్య కూడా సరిపోతూ ఉంటుంది. అంటే మనసే కారణం అన్నిటికీ.
మనసు సరిగ్గా ఉంటే అన్ని బాగుంటుంది. అయితే ఆ మనసును సరి చేస్తానికి కోసం ఇక్కడ ముఖ్యంగా సబ్జెక్ట్ ఏమంటే రాజయోగ మెడిటేషన్ నేర్పిస్తాం. అది ఎవరందరూ నేర్చుకుంటారు.